ఏసన్న గారు వేదిక మీదకి వచ్చారు. ఆ ఈ సంవత్సరం కొత్త పాట పాడదామా అన్నాడు. ఆ నుంచి ఆ నుంచి వచ్చిన స్వరం ఏంది, ఆడియన్స్లో నుంచి వచ్చిన స్వరం ఏంది, అందుకు కదయ్యా మేము వచ్చింది, అందుకు కదయ్యా మేము వచ్చింది అంటున్నారు అంతా. ఆ ఈ సంవత్సరం కొత్త పాట తీయండి అని చెప్పి మహాఘనుడవు మహోన్నతుడవు పరిశుద్ధ స్థలములో నివసించువాడు అనే పాట పాడుతుంటే నోవా ఫిలిప్ పాల్ మా పెద్దోడు ఆ పాటలో పుట్టాడండి. వాడికి ఆ పాట పాడితేనే నిద్రపోయేవాడు. ఆ పాటలో దేవుడు వాడికి ఆ దేవుని కృప కలిగింది. నిజంగా ఆ పాట యేసన్న గారు పాడుతా ఆరాధన చేస్తా ఉంటే ఆ పాటలో పుట్టాడు వాడు పెద్దోడు. దేవుడు అంత అద్భుతంగా వాడిని సేవకుడు ప్రతిష్ఠించాం. వాడి సేవకుడే Noah Philip Paul, Daniel Philip John కూడా ముందుకు వచ్చి కూర్చోవాలి. వెస్లన్ అంటే వాళ్ళకి మహా ఇష్టం, దేవుని ప్రేమ, మా ప్రేమ. ఆ తర్వాత నుంచి ప్రతి సంవత్సరం వెళ్ళటం జరిగింది గుడారాల పండుగకి ఆగకుండా. ఈ సంవత్సరం కూడా కొత్త మందిరంకి వచ్చాము, ఇక్కడ ఆరాధన జరిగిస్తున్నాం. వెస్లన్న మందిరం ప్రతిష్ఠించాం, వెస్లన్నతో ప్రారంభించుకోవాలి, మందిరం పునాది వేసాం, ప్రతిష్ఠించుకోవాలని మార్చి మూడో తారీఖు వెళ్ళాం వెస్లన్న దగ్గరికి. మార్చి మూడో తారీఖు వెళ్ళి గుడారాల పండక్కి పాస్టమ్మ గారి దగ్గర నా దగ్గర రూపాయలే దేవుని సన్నిధిలో చెప్తున్నాం ఈ మాట. బీద విధవరాలు దేవునికి ఇంత ఘనపరిచి ఇచ్చిందో కానుక, ముందు గుడారాల పండుగలో మన కానుక ఉండాలండి అని పాస్టమ్మ గారు ప్రేమించి చెప్పిందంటే మధ్యాహ్నానికి తీసుకున్నాం, వెళ్ళాం. ఏడు ఏడు గంటలకి కూడా ఆ హోసన్న మందిరంలో వెసిలన్న రూమ్ బయట ఉన్న కొత్త పాటలు ప్రాక్టీస్ చేస్తున్నారు అన్నవాళ్ళు, అబ్రామన్న, రమేష్ అన్న, వెసిలన్న. పదకొండున్నర అయింది వెసిలన్న మాతో కలిసేసరికి. అప్పుడు దాకా ఓపిక కూర్చున్నాం. ఆ తర్వాత మమ్మల్ని చూసి రా ఫిలిప్ అన్న లోపలికి వెళ్ళాము. మాట్లాడుతామంటే కానుకీయటానికి వచ్చామని ఎందుకో తెలియదు ఓరకనేసి వెసిలన్న వచ్చే నెలలో మీకు టైం ఉండదు, ఇప్పుడే టైం ఇచ్చేసాయి అంటే మందిరం ఏడదాకా వచ్చింది అన్నాడు. గుంటలు తీసామంతే వెసిలన్న, గుంటలు తీసామంతే అని చెప్పా. అంతేనా మరి ఇప్పుడే డేట్ అడుగుతున్నావంటే నువ్వు డేట్, నీ ప్రార్థన శక్తి నాకు తెలుసు, నువ్వు డేట్ ఇస్తే ప్రభు దాన్ని పరలోకంలో స్థిరపరుస్తాడని తెలుసు. వెసిలన్న నువ్వు మాట చెబితే చాలు. ఎందుకంటే వెసిలన్న గురించి నేను ఆయన యాభై పుట్టినరోజు వేడుకల్లో మాట్లాడాను. పా మాట ప్రవచించాడంటే ప్రవచనంలో ఆయన సమూయేలే, సమూయేలు చెప్తే స్థిరపరిచాడు దేవుడు, దేవుడు కనపరిచే గొప్ప దైవ సేవకుడు జాన్ వెస్లీ గారు. నువ్వు మాట ఏమైనా డేట్ ఇచ్చాలంటే ఎప్పుడు ఇమ్మన్నావు? ఫస్ట్ వీక్లో కానీ సెకండ్ వీక్లో కానీ అంటే అయితే ఎనిమిదవ తారీఖు ఉదయం, ఉదయమే పెట్టుకో ప్రతిష్ట, ఉదయమే నువ్వు ఎప్పుడంటే అప్పుడే వేసిరన్నా, నీ తర్వాతే మాకు ఎవరైనా, నీ తర్వాతే నువ్వు మాకు సమస్తం అని చెప్పి ఎనిమిదవ తారీఖు డేట్ ఇచ్చాడు.